BHASKARS AREA YouTube channel స్వాగతం. పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్లో 213 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. కాబట్టి ఎవరైతే అభ్యర్థులు బ్యాంక్ ఉద్యోగం సాధించాలి అనే అర్హత మరియు ఆసక్తి ఉందో అటువంటి వారు వెంటనే పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్లో ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ నోటిఫికేషన్ విడుదల. మొత్తం 213 బ్యాంక్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. PSB అనగా Punjab Sind Bank specialist officer bank ఉద్యోగాలకు కోరుకుంటున్న వారి కోసం Punjab and Sind Bank job notification విడుదల చేసింది. దరఖాస్తు ప్రక్రియ కూడా ప్రారంభమైంది. PSB bank recruitment 2024 మొత్తం 213 పోస్టుల భర్తీకి ప్రకటన విడుదల. సెప్టెంబర్ 15 దరఖాస్తులకు చివరి తేదీ. Punjab and Sind Bank recruitment 2024 ఢిల్లీలోని Punjab and Sind Bank job notification విడుదల చేసింది. ఈ bank human resources development department దేశవ్యాప్తంగా ఉన్న PNB శాఖల్లో లాటరల్ రిక్రూట్మెంట్ విధానంలో స్పెషలిస్ట్ ఆఫీసర్ ఖాళీల భర్తీకి దరఖాస్తులను ఆహ్వానిస్తోంది. ఈ ప్రకటన ద్వారా మొత్తం 213 పోస్టులను భర్తీ చేయనున్నారు. అర్హత ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు సెప్టెంబర్ 15 తుది తేదీగా నిర్ణయించారు. అభ్యర్థులు పూర్తి వివరాలకు అధికారిక వెబ్సైట్ అయినటువంటి మరి పంజాబ్ అండ్ సింధ్ బ్యాంకుకు సంబంధించినటువంటి అధికారిక వెబ్సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే అప్లికేషన్ కోసం కూడా మరి వెబ్సైట్ లోనే చెక్ చేసుకోవచ్చు. ఇక దీని పోస్టుకు సంబంధించిన వివరాలు చూస్తే మొత్తం పోస్టుల సంఖ్య 213. అందులో ఆఫీసర్ పోస్టులు 56, మేనేజర్ పోస్టులు 117, సీనియర్ మేనేజర్ పోస్టులు 33, చీఫ్ మేనేజర్ పోస్టులు 7 ఉన్నాయి. ఇక నోటిఫికేషన్ ను కూడా మీరు వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక దీనికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారాన్ని మనం గమనించినట్లయితే మరి ఈ నోటిఫికేషన్ ద్వారా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, రాజ్ భాష, human resource, software developer, cyber security, accounts, forex, public relation and publicity, corporate, IS auditor, cyber forensics, web developer, SQL developer, chartered accountant, law మొదలైన విభాగాల్లో ఈ ఖాళీలను భర్తీ చేయనున్నారు. మరి ఇవన్నీ కూడా విభాగాలు అన్నమాట. ఇక అర్హత చూసినట్లయితే పోస్టులను అనుసరించి సంబంధిత విభాగంలో degree, BE, BTech, MCA, PG, ICWA, CFA, FRM, CIIIB, PGDBA, PGDBM ఉత్తీర్ణతో పాటు పని అనుభవం ఉండాలి. పే స్కేల్ ఈ పోస్టుకు ఎంపికైన వారికి నెలకు ఆఫీసర్ పోస్టుకు 48,480 నుంచి 85,920 వరకు ఉంటుంది బేసిక్ అనేది. మేనేజర్ పోస్టులకు 64,820 నుంచి 93,960 వరకు, సీనియర్ మేనేజర్ పోస్టులకు 85,920 నుంచి 1,05,280 వరకు, చీఫ్ మేనేజర్ పోస్టులకు 1,02,300 నుంచి 1,20,940 వరకు జీతం ఉంటుంది.
ఎంపిక ప్రక్రియ: విద్యార్థులు రాత పరీక్ష, interview, certificate verification, medical test మొదలైన వాటి ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఇక దరఖాస్తు fee general, EWS, OBC category వారికి 850, ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు 100 రూపాయలుగా ఫీజు నిర్ణయించారు. దరఖాస్తు విధానం ఆన్లైన్ విధానంలోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకోవడానికి మరి చివరి తేదీ సెప్టెంబర్ 15, 2024. కాబట్టి మరి ఎవరైతే బ్యాంక్ ఉద్యోగాన్ని సాధించాలి అని కలలు కంటున్నటువంటి యువత ఉందో వారు ఈ Punjab and Sind bank recruitment notification కు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకొని మరి సెప్టెంబర్ 15వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మరి ఇది పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ 213 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ కు సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.